హాయ్ మిత్రమా, ఈరోజు అయితే బ్రెడ్ ఐస్ క్రీమ్ చేస్తున్నాం. చూడండి మిత్రమా, మిల్క్ బ్రెడ్ తీసుకున్నాము, తర్వాత ఐస్ క్రీమ్ తీసుకున్నాము. మరి వీటిలో స్లైసెస్ తీసి ఇట్లా చూడండి, పెనం మీద ఇట్లా వేయించుకున్నాను. ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం అవసరం లేదండి, ఉత్తిగా అవి సాఫ్ట్గా ఒక నాలుగు సార్లు అటు ఇటు తిప్పితే అది తయారవుతుంది. ఇంకో పీస్ పెట్టాను చూడండి అక్కడ. ఇదిగోండి ఇందులో తీసుకున్నాను, ఇలా ఆఫ్ లాగా చేస్తున్నాను. ఏదో లైట్గా అది మా అది మడత పెట్టడానికి, ఫోల్డ్ చేయడానికి. ఐస్ క్రీమ్ చూడండి చూడండి మిత్రమా, ఇలా ఐస్ క్రీమ్ వేసాం కదా, దీన్ని కొంచెం అటు ఇటు సదురుకొని ఇదిగో ఇలా మౌల్డ్ చేసుకొని ఇదిగోండి బ్రెడ్ ఐస్ క్రీమ్ రెడీ అయింది. ఇలా తింటే ఏమా ఉంటుంది మిత్రమా. చూడండి తింటున్నాను, వావ్ సూపర్ గా ఉంది. మీరు ట్రై చేసి చూడండి మిత్రమా, చా నాకైతే చాలా చాలా బాగుంది. మీరు కూడా మీకు కూడా నచ్చుతుంది. మరి చేసుకొని కామెంట్ పెట్టండి మిత్రమా. సమ్మర్లో ఇలాంటివి చేసుకొని తింటే చాలా బాగుంటుంది మిత్రమా. బ్రెడ్ హీట్ అయింది కదా, దాని మధ్యలో ఐస్ క్రీమ్ పెడితే ఎంత బాగుందంటే అంత బాగుంది. మరి వేసవి కాలంలో ఇలాంటివి చిన్నపిల్లలకు కూడా చేసి పెడితే వారు హ్యాపీగా తింటారు. ఆ స్నాక్స్ లాగా వాళ్ళకి ఉపయోగపడతాయి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మిత్రమా.